హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూసిన వెంటనే నా కళ్ళల్లోకి చూస్తూ కామాక్షి అమ్మవారిని తాకు. ఈ వీడియో పూర్తయ్యేలోపే శుభవార్త వింటావు. అస్సలు అశ్రద్ధ చేయకు తల్లి, నీ మంచి కోరే చెబుతున్నానమ్మా అని మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారి కళ్ళలోకి చూస్తూ కామాక్షి అమ్మవారిని తాకండి. బాబాగారు మనకు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అది ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా వీడియోలోకి వెళ్దామండి. కామాక్షి అమ్మవారిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నువ్వు కోల్పోయినటువంటి ఆనందాన్ని మరలా నీకు కలిగేటువంటి అవకాశాన్ని నీ బాబా మరొకసారి నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈసారి జాగ్రత్తగా నీ జీవితానికి ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో అని తెలుసుకొని ఏది అందు అశ్రద్ధ కానీ నిరుత్సాహం కానీ చూపవద్దు తల్లి. నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి తల్లి. నీకు తెలుసా, ఇప్పటి వరకు నేను నీకు ఏమీ చేయలేదని, నా హృదయం నందు నీకు స్థానం లేదు అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. ఇలా నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావో కూడా నాకు తెలుసమ్మా. ప్రస్తుతం నీకు కావలసింది అతి ముఖ్యమైనది మనశ్శాంతి. ఎందుకంటే నువ్వు చాలా విసిగిపోయిన మనసుతో ఉన్నావు. అలాంటి మనసుతో నీకు ఏది మంచో ఏది చెడో అనే విషయాలు కూడా నీకు బోధన పడవు తల్లి. నువ్వు అలా ఆలోచించవద్దమ్మా. నీకు కలిగిన బాధల వలన, నీకు ఎదురైన సమస్యల వలన నీ మనసంతా కూడా చాలా ఎక్కువగా నిరసన చెంది ఉంది. నీ మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే నీ ఆలోచనలు పాజిటివ్గా ఉండాలి తల్లి. అలా ఉంటేనే కదమ్మా నీకు అన్నీ దక్కుతాయి. ఏవైతే కోల్పోయావో అవి తిరిగి పొందలేనేమోననే బాధలో ఉన్నావు కదమ్మా. వాటి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు తల్లి. తొందరపడి చెడు నిర్ణయాలను, చెడు వ్యసనాలకు బానిస కావద్దు. ఇన్ని రోజులు నువ్వు వేటిని దూరం చేసుకున్నావో, అవమానాలు అవమానాలు పడ్డావో అవి నీ దగ్గరికి చేరేటటువంటి సమయం రాబోతుంది బిడ్డ. మళ్ళీ మునుపట్లాగా ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నీకు అన్నీ తిరిగి ప్రసాదిస్తాను తల్లి. నువ్వు కష్టపడిన కష్ట జీతం వేరే ఎవరో దోచుకుపోయారు కదా, నువ్వు వాటిని వదులుకొని ఇన్ని సమస్యలు ఇన్ని కష్టాలు ఎదుర్కొంటున్నావు. ఇప్పుడు అన్నిటినీ కూడా వదిలేసి జీవితం విరక్తి చెంది ఉంది. అసలు ఎందుకు బ్రతుకుతున్నానా అన్నట్టుగా నీ మనసు పాడైపోయింది తల్లి. అసలు ఏమి చేస్తున్నానో ఏం చేయట్లేదో తింటున్నానో లేదో అనే విధానంగా నీ జీవితం అనేది ఒక ఆలోచన భరితంగా మారింది తల్లి. నీ ఆలోచన వల్ల నీ మనస్సుని స్థిమిలంగా ఉంచుకోలేకపోతున్నావు. నీ శ్రమను ఎవరైతే దొంగిలించారో వారు తప్పకుండా శిక్ష అనుభవించాలి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, తప్పుడు మార్గంలో ప్రయాణిస్తూ, తప్పుడు ఆలోచనలు చేస్తూ అన్యాయంగా సంపాదించిన ధనం ఏదైతే ఉందో వాళ్ళు ఎప్పటికీ కూడా సంతోషంగా అనుభవించలేరు. అంతకు అంత శిక్ష అనుభవించే తీరుతారు అని విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. నీకు తోడుగా నేనున్నాను కదమ్మా, నీకు అంతా మంచే జరుగుతుంది. కామాక్షి అమ్మని తాకిన వారు ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన బాధలకి ఒక ముగింపు అనేది దొరికింది తల్లి. ఇప్పుడు నీ జీవితం అనేది ఒక ప్రకాశవంతంగా, అందంగా, రాబోయే రోజులన్నీ ఆశ్చర్యకరంగా, ఆహ్లాదకరంగా ప్రతిక్షణం కూడా నువ్వు గడుపుతావమ్మా. నీ చెడ్డ కర్మలన్నీ కూడా నీకు నశిస్తాయి. ఇక పూర్తిగా కర్మలన్నీ నశించిపోయి ఇకపై నువ్వు చింతించవలసిన అవసరమే లేదమ్మా. ప్రతిరోజు కూడా నా విభూతిని నీ నుదుటిపై ధారణ చేయి తల్లి. ఈ విభూతితో మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆలోచించండి, ఆ మార్పును మీరే చూస్తారు. ఈ పరిస్థితులన్నీ కూడా చాలా సానుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు నీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతానో నువ్వే చూడు తల్లి, నువ్వే ఆశ్చర్యపోతావు. అన్ని సంతోషాలకు కొత్త ప్రారంభం అనేది ఉంటుంది అని ప్రేమపూర్వకంగా పిలిచే పిలుపుకి నేను సమాధానం ఇస్తాను తల్లి. నిజాయితీతో నువ్వు చేసే ప్రార్థనలన్నీ నువ్వు స్వీకరించి నెరవేరుస్తాను అనంటే ఆమె సబోరి ఉన్న చోట మాత్రమే నివసిస్తాను. ఇకపై నిన్ను ఏ వ్యక్తి, ఏ పరిస్థితి, ఏ విషయంపైన నిన్ను దుఃఖానికి గురి చేశారు. నువ్వు బలహీనురాలివి కాదు. నేను నీతో ఉన్నప్పుడు నువ్వు బలహీనం అవుతావా? నేను ఎటువంటి కష్టం నుండైనా సరే నిన్ను నేను రక్షించుకుంటానమ్మా. ఎంత అసాధ్యమైన నీకు అనిపించినా నీవు విశ్వాసంతో ఉంటే నీకు సమయం వచ్చినప్పుడు నేను చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తాను. ఇక మీ కష్టాలు తీరబోతున్నాయి. నేను చేసే అద్భుతం కోసం నీవు చాలా కాలంగా ఎదురు చూస్తున్నావు కదమ్మా. ఇప్పుడు మా ముందుకు రాబోతున్నాయి తల్లి. చాలా శుభవార్తలు మీరు పెడుతున్న మార్గంగా ఇయ్యాలి. నీవు నీ జీవితంలో అంటే ఒక శక్తివంతమైన అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నావు. దేని గురించి బాధపడవద్దు, చింతించవద్దు. నేను మీకు తోడుగానే ఉంటానమ్మా. నీవు నాతో మాట్లాడుతూ ఉండు తల్లి. నీ బాధలన్నీ కూడా నాతో చెప్పుకో. నేను వింటున్నాను. నేను సరైన మార్గాన్ని చూపించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. నీ మనసుని నిర్మలంగా, ప్రశాంతంగా ఉంచుకో. అంతా మంచే జరుగుతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ కూడా మీ నుండి దూరంగా తరిమేస్తున్నాయమ్మా. దేనికి కూడా ఆందోళన పడవద్దు.
ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను ఇక నుంచి మీరు స్థిరపడే సమయం ఆసన్నమైంది తల్లి. మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండారమ్మా. కామాక్షి అమ్మవారిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నేను నీకు ఇంటికి వస్తున్నాను, నన్ను ఆహ్వానిస్తావు కదా బిడ్డ? బాబా, నువ్వు మా ఇంటికి రావాలే కానీ మేము మిమ్మల్ని ఆహ్వానించకుండా ఉంటానా? మీరు నా ఇంటికి వస్తే నాకెంతో సంతోషంగా ఉంటుంది బాబా. ఎన్నో రోజుల నుంచి నా సాయి తండ్రి మా ఇంటికి రావాలని, నా ఇంట్లో కొలువై ఉండాలంటే నేను ఎంతగానో ఆరాటపడుతూ ఉన్నాను. అలాంటిది మీరు వస్తానంటే నేను వద్దంటానా బాబా? బిడ్డ, నీ మంచి మనసు నాకు తెలుసమ్మా. ఎప్పుడు కూడా ఈ సాయి తండ్రిని నీ ఇంటికి రావాలని కోరుకుంటున్నావో, నీలో వస్తే నీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా దూరం అవుతాయని, సంతోషాలన్నీ వస్తాయని నువ్వెంతగానో ఆశపడుతున్నావు. తల్లి, ఒక విషయం గుర్తుంచుకో, నేను మీ ఇంటికి వచ్చినా రాకపోయినా ఎప్పుడు నీ మనసులోనే ఉంటాడు, నీ మంచి జర చేస్తూ ఉంటాడు. నీకు అన్ని చోట్ల కూడా సర్వాంతర్యామిని అని, లేకపోతే నీ కష్టాలన్నీ దూరం చేసే బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఎల్లప్పుడూ కూడా నేను నీ వెంటే ఉంటానమ్మా. కానీ నువ్వు నన్ను ఆహ్వానిస్తావా లేవా అని చిన్న ఆశతో అడిగానమ్మా. నా బిడ్డ గురించి నాకు తెలియదా? నేను వస్తాను అంటే నా బిడ్డ రావద్దు అనదు. నేను మీ ఇంట్లోనే ఉన్నానమ్మా. తల్లి, నీకు అది మంచితనం కాలం స్టార్ట్ అయిపోయింది. దిగులంతా తుడిచిపెట్టుకొని పోతుంది. కొద్దిగా ఓపికగా ఉన్నావు అంటే ఇక నీకు ఆనందకాలం అనేది దక్కుతూ వచ్చేసింది. ఇది ఒక్కటే ఆలస్యం చేస్తున్నావు ఎందుకు బాబా? అడిగినవన్నీ ఇచ్చావు. ఈ కోరిక ముఖ్యమైనదని అడుగుతున్నా కొద్దీ ఆలస్యం అవుతుందని గుయ్యతో బాధపడుతున్నావు కదమ్మా. ఎందుకంటే ఈ ఒక్క విషయాన్ని నీ భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు తెచ్చిపెడతాయమ్మా. అందుకే ఆ ఇబ్బందులన్నింటినీ ముట్టకూడదని నువ్వు కోరింది ఇచ్చినప్పుడు నువ్వు పూర్తి సంతోషంగా ఉండాలి కదా. అందుకే ఆలస్యం అవుతుంది తల్లి. నేను ఏది ఇచ్చినా సరే అది నీకు అనుకూలంగా ఆనందంగా ఉండేలాగా ఉంటుంది. అసౌకర్యంగా ఉండకూడదు అని నా ఆలోచన. నీ కోరికలు తగ్గట్టుగా ఇబ్బందులు ఏర్పడితే నష్టం వస్తుంది అని అవన్నీ కూడా సరిచేసి పూర్తిగా నీ చేతిలో పెడతానమ్మా. నమ్మకం వదలకు తల్లి. నీకైనా అర్హత గలది రెడీగా ఉంచాను. ఏ నిమిషమైనా నువ్వు కోరింది నీ దగ్గరికి వచ్చి కాలం నీకు అనుకూలంగా మారింది. నమ్మకంగా ఉండు.
నన్ను నమ్మి ఎవరూ మోసపోలేదు కదా. ఆ విషయం నీకు కూడా తెలుసు తల్లి. అందరికీ అన్నీ వస్తాయి, నాకు మాత్రం ఎందుకు రావు బాబా అని నువ్వు నిరుత్సాహపడి దిగులుగా ఉంటావు. నన్ను అప్పుడప్పుడు కోపడతావు కూడా. కానీ ఒక విషయం తెలుసుకోమ్మా, ఒక్క విషయం తెలుసుకోమ్మా. నీ కష్టాలు తలుచుకోకుండా సారీ అంటే నన్ను తలుచుకొని నా ప్రతిరూపాన్ని సాయి నీ మనసులో నిలుపుకోకు సాయి. కాబట్టి నీకు కావలసింది అది త్వరలోనే ఇచ్చి నువ్వు అందరు శభాష్ అనేలా చేస్తాను. ఓపికగా ఉండే విధానంగా నేను కోరింది ఒక్కొక్కటిగా చేస్తాను. నువ్వు 10 కాలాల పాటు బాగుండాలనే కదా నేను కోరుకునేది. అలాగే నువ్వు ఏ బంధం కోసం అయితే ఎతుకుతూ ఉన్నావో ఆ బంధాన్ని కూడా నీకు దగ్గర చేస్తాను. నువ్వు ఊహించని విధానంగా ఆ బంధం వచ్చి నేను చేరుతుంది. ఏ బంధమైనా ఇప్పుడు కూడగొట్లే మొదలుగొట్లే తల్లి. నీ చేయి పట్టుకొని ఉంటాను. నీ జీవితంలో సంతోషకరమైన విషయాలు జరిపిస్తానమ్మా. అన్నీ మంచిగా జరిపిస్తాను. ఓపికతో, నమ్మకంతో, ఆనందంగా జీవితం. నా బాబా ఏది చేసినా నీ మంచి కోసమేనమ్మా. నా ఆశీర్వాదంతో పట్టరాని సంతోషం రాబోతున్నట్టు కాలు మోపిన ఏళ్ళు ద్వారకామాయిలాగా మారిందమ్మా. ఇప్పటి వరకు లేని సంతోషాలని చవి చూస్తావా? ఆశపడ్డవని నీకు దక్కుతాయమ్మా. నువ్వు కోరిన జీవితం నీకు ఆరంభమైందని గుర్తుంచుకో. ఈ జీవితంలో ఉన్న ఆటంకాలు, అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ జీవితంలో ఏదైనా ఉన్నాయి అంటే అవి ఆనందాలు, సంతోషాలు మాత్రమే ఉంటాయి. నీ తండ్రి నేను నీతోనే ఉంటానమ్మా. నీకు కావలసిన మంచి నేను చేస్తూ ఉంటాను. నీకు ఎవరైనా చెడు కుట్రలు, చెడు కుతంత్రాలు చేస్తే వాటికి త్వరలోనే ముగింపు అనేది దక్కుతుంది. దానికి తగ్గ కట్టుబాట్లను నేను చేస్తాను. నీ సాయి తండ్రి లీలలు ఆరగించేశాను. నేను ఎవరైతే తొక్కాలని చూస్తున్నారో వాళ్ళ ఆటలు నేను కట్టిస్తానమ్మా. నీకు మంచి జరుగుతుంది, మంచి చేస్తాను అని చెప్తున్నాను కదా తల్లి. నీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి సదా నేను ప్రయత్నం చేస్తున్నాను. మరి ఉంటానమ్మా. ఎలాగైనా ప్రతిరోజు నాతో మాట్లాడుతూ ఉండు. కష్టమైన సుఖమైన నాతో చెప్పుకుంటూ ఉండు తల్లి. బాబా మాకేమీ చేయటం లేదు అని నువ్వు ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయవద్దు తల్లి. ఏదైనా సరే మనతో మాత్రమే చెప్పకమ్మా అంటే ఇతరులతోటి బాధ కష్టం చెప్పుకుంటే వారు విన్నట్టే విని తర్వాత ఏం చేయడం తాగాడు నీ కళ్ళ నీళ్ళు తుడిచినట్టే ఉంటుంది. కానీ వాళ్ళ మనసులు ఆనందపడతారు. కాబట్టి తల్లి, నువ్వు వారికి ఆ ఛాన్స్ అనేది అస్సలు ఇవ్వద్దు. ఎప్పుడు కూడా ఆ కష్టాలను ఎలా దాటాలని, ఎలా బయటపడాలని మాత్రమే ఆలోచించు. ఎవరితోనూ చెప్పవద్దు తల్లి. ఇక నీ జీవితం నవ్వు మంచి జరుగుతుంది, మంచి మాత్రమే జరుగుతుందమ్మా. అవన్నీ చేస్తాను తల్లి.
నా మీద నమ్మకంతో ఉండు. అలాగే చిన్న మాట చెప్తున్నాను. వేసవి కాలం వచ్చింది. కొంచెం నీళ్లు పక్షుల కోసం బయట పెట్టి ఉంచింది తల్లి. అవి తాగితే నీకు ఎంతో శుభం జరుగుతుంది. నీ కుటుంబానికి ఎంతో మంచి జరుగుతుంది తల్లి. మరి నేను చెప్పినట్టుగా ప్రతిరోజు చేస్తావు కదా తల్లి. నా మీద నమ్మకంతో ఉండు, నీకు అంత మంచి జరుగుతుంది అనైతే మన బాబా గారు ఈరోజు కామాక్షి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. మన బాబా గారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్. వేసవి కాలం కదండి, ఒక గిన్నెలో నీళ్లు పోసి బయట పెట్టండి ఫ్రెండ్స్. పక్షులు తాగడం వలన మనకి ఎంతో మంచి జరుగుతుందని, అలాగే బాబా గారు కూడా ఏదో రూపంలో వస్తారు కదండి, పక్షుల రూపంలో కూడా రావచ్చు. తప్పనిసరిగా ఈ పని చేయండి ఫ్రెండ్స్. మీకంతా మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియోను ముగిస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారు సాయిబాబాని తలుసుకుంటే తప్పకుండా సపోర్ట్ చేయండి. సమస్తం సర్వ సాయినాథర్పణంతో శుభం భవతు, సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రద్ధ సబ్బురి.